ఇరాన్ యుద్ధంలో ఇజ్రాయెల్ లక్ష్యాన్ని సాధించిందా? ఇరాన్ అణు స్థావరాలను ధ్వంసం చేసిందా అంటే అవుననే చెబుతోంది ఇజ్రాయెల్. ఒక రకంగా యుద్ధంలో తామే విజయం సాధించామని ఇజ్రాయెల్ ప్రకటిస్తుంది. అయితే యుద్ధంలో ఇజ్రాయెల్ బహుశా విజయం సాధించి ఉండొచ్చు, లేదంటే ఇరాన్ అణు స్థావరాలను కూల్చేసి ఉండొచ్చు. కానీ దీనికి చెల్లించిన మూల్యం ఎంత? ఎందుకంటే యుద్ధాలు అత్యంత భారీ వ్యయంతో కూడుకున్నవి. దాడిలో బాధిత దేశమే కాదు, దాడికి దిగిన దేశం కూడా ఆర్థికంగా తీవ్ర నష్టాలను మూటగట్టుకోవాల్సిందే. ఈ పన్నెండు రోజులు ఇరాన్ యుద్ధం, రెండేళ్ల గాజా పోరాటంలో ఇజ్రాయెల్ ఎంత వెచ్చించింది? ఆ దేశ ఆర్థిక వ్యవస్థ పరిస్థితి ఏంటి? Let's watch.
యుద్ధాల్లో ఇజ్రాయెల్ ఎంత వెచ్చించింది? విజయం దక్కినా ఇజ్రాయెల్కు కష్టాలు తప్పవా? యుద్ధం ఆగితే ఇజ్రాయెల్ పరిస్థితేంటి? యుద్ధంలో గెలిచామా ఓడామా అన్నది పెద్ద మ్యాటరేం కాదు. ఎందుకంటే యుద్ధం ఫలితం ఎలా ఉన్నా దాని ప్రభావం మాత్రం పోరాడిన దేశం, దాడి చేసిన దేశం ఆర్థిక వ్యవస్థలపై తీవ్రంగా పడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే యుద్ధం అనేది అత్యంత ఖరీదైంది. యుద్ధానికి భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి ఉంటుంది. గత రెండేళ్లుగా యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్ గణాంకాలు ఆశ్చర్యానికి, ఆందోళనకు గురిచేస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి గాజాతో అత్యంత ఘోరమైన యుద్ధం చేస్తోంది ఇజ్రాయెల్. ఇది చాలదన్నట్టు జూన్ పదమూడున ఇజ్రాయెల్ మరో యుద్ధాన్ని మొదలుపెట్టింది. దశాబ్దాలుగా ఇరాన్తో కొనసాగిస్తోన్న షాడో వార్ ఇప్పుడు ఓపెన్ వార్గా మారింది. ఇప్పుడు ఇజ్రాయెల్ రెండు యుద్ధాల్లో పోరాడుతోంది. ఈ యుద్ధాలకు వేల కోట్ల డాలర్లను ఇజ్రాయెల్ వెచ్చిస్తోంది. ఇప్పుడు ఆ దేశ అమ్ముల పొది ఖాళీ అవుతోంది. ఇజ్రాయెల్ డిఫెన్స్ వ్యవస్థలు కుంగిపోతున్నాయి. ఒకప్పుడు ఎంతో బలంగా ఉన్న ఇజ్రాయెల్ ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు తీవ్రమైన ఒత్తిడికి గురవుతోంది. ఆ దేశం యుద్ధాలకు వెచ్చించిన నిధుల గణాంకాలను ఇప్పుడోసారి చూద్దాం. కేవలం గాజాలో యుద్ధానికి మాత్రమే ఇరవై ఐదు వేల కోట్ల షెకెల్స్ను ఇజ్రాయెల్ వెచ్చించింది. షెకెల్స్ అనేది ఇజ్రాయెల్ కరెన్సీ. మన కరెన్సీలో చెప్పాలంటే గాజాలో హమాస్ను అంతం చేయడానికి ఇజ్రాయెల్ వెచ్చించిన మొత్తం ఐదు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు. ఈ మొత్తంతో పాకిస్తాన్ విదేశీ రుణాలను సగం తీర్చేయొచ్చు. పాకిస్తాన్ విదేశీ రుణాల మొత్తం పదకొండు లక్షల కోట్ల రూపాయలు. గాజావార్లో యుద్ధ మౌలిక సదుపాయాలు, పౌర సహాయం వంటి వాటికి ఐదు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలను ఇజ్రాయెల్ వెచ్చించింది. అయితే యుద్ధం కారణంగా ఆగిపోయిన పారిశ్రామిక ఉత్పత్తిని, మూతపడిన వ్యాపారాలను, స్తంభించిన సప్లై చైన్ను, ఇలాంటి నష్టాల్ని యుద్ధ వ్యయంలో ఇజ్రాయెల్ చూపించలేదు. ఇప్పుడు ఇరాన్పై ఇజ్రాయెల్ దాడికి సంబంధించిన లెక్కలోసారి చూద్దాం. జూన్ పదమూడున ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి చేసింది. నలభై ఎనిమిది గంటల్లోనే పన్నెండు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు ఆవిరయ్యాయి. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ప్రస్తుతం కాల్పుల విరమణకు ఇరు దేశాలు అంగీకరించాయి. అయితే ఈ పన్నెండు రోజుల్లో ఇజ్రాయెల్ చేసిన దాడులకు నిత్యమైన ఖర్చు ఆరు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు. ఇందులో కేవలం జెట్ ఇంధనం, బాంబుల కోసం నిత్యం రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్లను ఇజ్రాయెల్ వెచ్చించింది. దీన్ని బట్టి చూస్తే గతంలో ఎన్నడూ లేని విధంగా యుద్ధానికి ఇజ్రాయెల్ భారీగా నిధులను వెచ్చించిందని స్పష్టంగా తెలుస్తోంది. ఇక ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ ఖర్చులు కూడా భారీగానే ఉన్నాయి. ఇజ్రాయెల్ వద్ద బహుళ పొరలతో కూడినటువంటి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు ఉన్నాయి. షార్ట్ రేంజ్ మిసైళ్లను కూల్చేందుకు ఐరన్ డోమ్, మీడియం రేంజ్ మిసైళ్లను అడ్డుకునేందుకు డేవిడ్స్ స్లింగ్, లాంగ్ రేంజ్ ముప్పులను ఎదుర్కొనేందుకు యారో వ్యవస్థలు ఉన్నాయి. ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల నుంచి ఇప్పటికీ మిసైళ్లు దూసుకెళ్తున్నాయి. అందుకు కారణం ఇరాన్ అటాక్. అయితే యుద్ధంలో ఇరాన్ కేవలం క్షిపణితో దాడికే పరిమితం కాలేదు. వందల కొద్దీ క్షిపణులతో ఇజ్రాయెల్పై దాడి చేసింది. అందులో కూడా భిన్నమైన మిసైళ్లున్నాయి. ఈ మిసైళ్లలో కొన్ని జీపీఎస్ని జామ్ చేస్తుంటే మరికొన్ని బాంబులుగా విడిపోతాయి. ఇరాన్ నుంచి దూసుకొచ్చే మిసైళ్లలో వేటిని అడ్డుకోవాలి, వేటిని వదిలేయాలన్న నిర్ణయాన్ని ఇజ్రాయెల్ తీసుకోవాల్సి ఉంటుంది. ఏదేమైనా ఒక్కో ఇరాన్ నుంచి వచ్చే మిసైల్ను అడ్డుకునే ఇంటర్సెప్టర్ క్షిపణి ఖరీదు సుమారు నలభై మూడు లక్షల రూపాయలు. ఈ ఇంటర్సెప్టర్లతోనే ఇజ్రాయెల్కి అసలు సమస్య. దీనికంటే పెద్ద ప్రాబ్లం ఇంకోటుంది. ఇజ్రాయెల్ వద్ద ఇంటర్సెప్టర్ క్షిపణుల నిల్వలు పడిపోతున్నాయి. తాజా నివేదికల ప్రకారం ఇజ్రాయెల్ వద్ద కేవలం పది నుంచి పన్నెండు రోజులకు సరిపడా ఇంటర్సెప్టర్ క్షిపణులు మాత్రమే ఉన్నాయి. ఇజ్రాయెల్కి అమెరికా ఇంటర్సెప్టర్లను ఇవ్వకపోతే ఈ వారు యుద్ధక్షేత్రంలోనే కాదు, బ్యాలెన్స్ షీట్లకు కూడా విస్తరిస్తుంది. ఇప్పటికే ఇజ్రాయెల్ మూడు లక్షల మంది రిజర్వ్ బలగాలను తిరిగి విధుల్లోకి తీసుకుంది. సింపుల్గా చెప్పాలంటే రిజర్వ్ బలగాల్లోని వాళ్లంతా సామాన్య పౌరులే. వాళ్లంతా తమ వ్యాపారాలు, ఉద్యోగాలు మానేసి వస్తారు. ప్రతి లక్ష మంది రిజర్వ్ బలగాలకు రోజుకు నూట డెబ్బై ఒక్క కోట్ల రూపాయలను వేతనంగా చెల్లిస్తారు. మొత్తంగా రిజర్వ్ బలగాలకు ఒక్కరోజుకు మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలను వేతనాలుగా చెల్లించాల్సి ఉంటుంది. యుద్ధం మొదలైన తర్వాత విదేశీ పెట్టుబడులు క్రమంగా తగ్గుతున్నాయి. గతేడాది వాణిజ్య పెట్టుబడులు మాత్రమే ఏకంగా అరవై ఎనిమిది శాతానికి పడిపోయాయి. టూరిజం రంగం పూర్తిగా స్తంభించిపోయింది. వినియోగదారుల వ్యయం పడిపోయింది. ఈ పరిణామాలన్నీ కలిసి ఆ దేశ ఆర్థిక వ్యవస్థను కుదేలయ్యేలా చేస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఇజ్రాయెల్ ఆర్థిక వ్యవస్థ ఆరు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటును నమోదు చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో అది కాస్త పాయింట్ ఏడు శాతానికి పడిపోయింది. తాజా అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో మరో ఐదు శాతానికి ఇజ్రాయెల్ వృద్ధి రేటు పడిపోవడం ఖాయం. ఆర్థిక వ్యవస్థ కుదేలవుతుంటే ఇజ్రాయెల్ మాత్రం తమ రక్షణ బడ్జెట్ను రెట్టింపు చేసింది. రెండు వేల ఇరవై మూడులో ఇజ్రాయెల్ రక్షణ బడ్జెట్ సుమారు లక్షా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల పైమాటే. రెండు వేల ఇరవై ఐదు నాటికి అది కాస్త రెండు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలకు పైగా చేరుకుంది. సో మొత్తం జీడీపీలో రక్షణ బడ్జెట్కి ఏడు శాతాన్ని ఇజ్రాయెల్ కేటాయించింది. భారీ రక్షణ వ్యయం కారణంగా ఇజ్రాయెల్ కొన్ని విషయాల్లో రాజీ పడాల్సి వస్తోంది. ప్రజారోగ్యానికి కేటాయించే నిధులు కోతకు గురయ్యాయి. విద్యాశాఖ బడ్జెట్ నిధులే కేటాయించలేదు. మౌలిక సదుపాయాల ప్రాజెక్టు పూర్తిగా నిలిచిపోయాయి. వాటిని తాత్కాలికంగానే నిలిపివేశామని చెబుతూ నెతన్యాహు ప్రభుత్వం చెబుతోంది. కానీ ఇది వ్యవస్థాగత మార్పులకు దారితీస్తుందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సైనిక సంసిద్ధత కారణంగా సామాజిక వ్యయం శాశ్వతంగా వెనక్కి జరిగిపోయింది. యుద్ధాల్లో ఇజ్రాయెల్ విజయం సాధించవచ్చు. ఇరాన్ సైనిక స్థావరాలను ధ్వంసం చేయొచ్చు.
కానీ యుద్ధాలకు వెచ్చించిన వ్యయం ఆ దేశ తలరాతనే మారుస్తోంది. ఒకప్పుడు స్టార్టప్ల దేశంగా ఇజ్రాయెల్కు పేరుండేది. ముఖ్యంగా అభివృద్ధి చెందుతోన్న టెక్నాలజీ స్టార్టప్లు ఆ దేశంలో వెల్లువెత్తేవి. ఇప్పుడు అవన్నీ తీవ్రమైన సంక్షోభంలో కూరుకుపోతున్నాయి. ఇజ్రాయెల్ ముందు ఉన్న అసలు ప్రశ్న ఏమిటంటే, ఈ యుద్ధ పొగలు తొలగిన తర్వాత ఆ దేశం పరిస్థితి ఎలా ఉంటుంది అనేది.